తాండూరు ప్రజలు నన్ను ఆశీర్వదించి గెలిపించారు. తాండూరు నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి చూపిస్తా అని తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి అన్నారు. ఎల్మకన్న సొసైటీ సహకార సంఘం సమావేశం రంగారెడ్డి జిల్లా డిసిసిబి వైఎస్ చైర్మన్ రవీందర్ గౌడ్ ఆధ్వర్యంలో సోమవారం తాండూరు పట్టణంలోని సల్లా గార్డెన్లో నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ, తను డిసిసిబి చైర్మన్ గా బాధ్యతలు తీసుకున్న తర్వాత 3 సంవత్సరాల్లోనే తక్కువ సమయంలో సొసైటీ బ్యాంకుల్లో విప్లవాత్మకమైన మార్పులకు శ్రీకారం చుట్టడం జరిగిందన్నారు. పేపర్లకు స్వస్తి చెప్పి సొసైటీలో అన్ని సేవలు కంప్యూటరైజ్ చేయడం జరిగిందని, సొసైటీపై రైతులకు నమ్మకం కలిగిందన్నారు. డిసిసిబి బ్యాంకు టర్నోవర్ 600 కోట్ల నుంచి 2000 కోట్ల వరకు పెంచడం జరిగిందన్నారు. రైతులకు మరింతగా సేవలు అందించాలనే ఉద్దేశంతో త్వరలో లక్ష్మీనారాయణపూర్ దగ్గర మరో నూతన డిసిసిబి బ్రాంచ్ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. దేశంలో ఏ ప్రభుత్వం చేయలేని సాహసం సీఎం రేవంత్ రెడ్డి చేయడం జరుగుతుందని, అది అతి తక్కువ సమయంలోనే 3 విడతల్లో అర్హులైన ప్రతి రైతుకు 2 లక్షల రూపాయల లోపు 32,000 కోట్ల రూపాయల రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికే దక్కిందని అన్నారు. కొంతమంది సాంకేతిక కారణాలతో కొన్ని డాక్యుమెంట్స్ లో వివరాలు బ్యాంకు ఖాతాకు పోల్చితే లోపాలు వస్తుండటంతో కొంతమందికి రుణమాఫీ కాలేదు. త్వరలోనే ప్రతి రైతుకు రుణమాఫీ చేసే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వానిదేనని అన్నారు. తాండూరు ప్రజలు ఆశీస్సులతో ఎమ్మెల్యేగా నాకు అవకాశం ఇచ్చారు. మీ అందరి ఆశీస్సులు, సూచనలతో ఈ దఫా కనివిని ఎరగని రీతిలో తాండూరును అభివృద్ధి చేసుకుందామని అన్నారు. అలాగే రవీందర్ గౌడ్ మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తుందన్నారు. రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలకు మేలు జరిగేలా ప్రజాపాలన కొనసాగుతుందని తెలిపారు. రైతులకు ఇచ్చిన మాట ప్రకారం 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసినట్లుగా తెలిపారు. రైతుల శ్రేయస్సు కోసం అహర్నిశలు కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో DCCB director Lakshma Reddy, market committee chairman Patlola Balareddy, vice chairman Narsireddy, party అధ్యక్షుడు నాగప్ప, మాజీ వైఎస్ ఎంపీపీ స్వరూప, నాయకులు దారసింగ్, ఉత్తమ్ చంద్, వడ్డే శ్రీనివాస్, శరణ్ బసవప్ప, రాజు కుమార్, సిఇఓ శ్రీనివాస్, డైరెక్టర్లు, సొసైటీ సభ్యులు, రైతులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు సమయం ఇచ్చినందుకు వాళ్ళకు మనం పేరు ధన్యవాదాలు. మన రైతు సోదరులందరి తరఫున మనం ధన్యవాదాలు తెలుపుకుంటూ కరతాళ ధ్వనులతో మన అందరికీ మన రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే వేదికను అలంకరించినటువంటి మొన్ననే మార్కెట్ కమిటీ చైర్మన్ గా పదవి స్వీకారం పొందినటువంటి బాలాజీ గారు మా మండలం నుంచి ఎన్నుకున్న తర్వాత జిల్లా చైర్మన్ గా మన ఎమ్మెల్యే మనోహర్ గారు ఉండి నేను మీటింగ్ పెడుతున్నాను పదే పదే చెప్తుంటే మీ సొసైటీకి ఎన్ని నిధులు కావాలో తీసుకోండి, రైతులకు ఎటువంటి లోన్ అయినా ఇవ్వండి, ఎన్ని కోట్లైనా మీకు ఇస్తా, మీరు తీసుకోండి తాండూరు అని చెప్పి చెప్పడం మన తాండూరు మండలానికి కూడా మన సొసైటీకి కూడా కొన్ని కోట్ల రూపాయలు ఇవ్వడం కూడా జరిగింది. పోల్ట్రీ ఫార్మ్స్ కూడా మనం ఇంతవరకు ఎప్పుడు పోల్ట్రీ ఫార్మ్స్ పెట్టలేదు. మొన్ననే మనము ఆయన ఉన్నప్పుడే ఒక 2-3 పోల్ట్రీ ఫార్మ్స్ కూడా మనం తీసుకోవడం జరిగింది. 1.5 కోటి నుంచి ఒక గోదావరి ఇవ్వడం జరిగింది. మనకు మన బిల్డింగ్ కూడా పైన కట్టుకునే నిధులు ఇవ్వడం కూడా జరిగింది. అలాగే రైతులకు ఎటువంటి అవసరం ఉన్నా చెప్పండి, మీరు తప్పకుండా నేను మీకు మీ మండలానికి మీ ప్రాంతానికి ఇస్తానని చెప్పి నా మన ఒక్క సొసైటీకే కాదు, దాంట్లో ఉన్న సొసైటీ అందరూ కూడా ఇప్పుడు మన లక్ష్మణ్ గారు చెప్పినట్లు కోట్ల రూపాయల నిధులు ఇప్పుడు కూడా ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా మన చైర్మన్ గారు కూడా ఆయన కూడా చెప్తారు, ఎప్పటికీ మా ప్రాంతానికి ఎన్ని నిధులు అంటే అన్ని ఇవ్వని కోట్ల రూపాయల నిధులతో జిల్లా బ్యాంకులు కూడా అభివృద్ధి చేయడం జరిగింది. కానీ ఇది 20 నిధులు లాభాలు రావడం జరిగింది మన జిల్లా బ్యాంకు మన మనోహర్ గారు చైర్మన్ ఉన్నప్పుడు. ఇంతకు మొదలు ఏం జరిగిందో మాకు తెలియదు, కానీ మేము పోయిన తర్వాత ఆయన చైర్మన్ గా మొన్ననే చూసాం. మన టీస్కాప్ కూడా చైర్మన్ మొన్ననే ఎన్నుకోవడం, మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కొత్త చైర్మన్ కూడా ఎన్నుకోవడం జరిగింది. మన జిల్లా కూడా మన మండలం నుంచి మీ అందరి అభిమానంతో చైర్మన్ అయిన నన్ను అత్యంత అభిమానంతో మన ఎమ్మెల్యే మనోహర్ గారు మా ప్రాంతానికి వైస్ చైర్మన్ చేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో నన్ను కూడా వైస్ చైర్మన్ చేసినందుకు ఆయనకు ఎల్లప్పుడూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మీ అందరి అభిమానంతో ఆయన ఇంకా ముందుకు పోయి మంచి మంచి పదవులు అలంకరించి ముందు ఉన్నతమైన శిఖరాలకు పోతే మన ప్రాంతానికి ఎంతో అభివృద్ధి జరుగుతుందని మీ అందరితో కోరుకుంటూ, మా బ్యాంకు చాలా అభివృద్ధిలో ఉన్నాం. మనం చాలా ఒక 89 లక్షల రూపాయల ప్రాఫిట్ ఉన్నాం. మనం ఈసారి ఆడిట్ అయిన తర్వాత మన ఎమ్మెల్యే గారు నిధులు ఇచ్చిన మూలంగా మనం అందరం కూడా లోన్ ఇచ్చినాం. అందరం కూడా రైతులు సక్రమంగా కట్టి మన బ్యాంకు ఇంకా ముందుకు తీసుకుపోయి మన సంఘాన్ని అభివృద్ధిలో తీసుకుపోయి ఇంకా మెంబర్స్ కూడా మనం ఎక్కువ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అందరూ బ్యాంకులో మెంబర్షిప్ తీసుకున్నప్పుడే వాళ్ళకు అధికారం ఉంటుంది. బ్యాంకులో మనం మాట్లాడితే మనం బ్యాంకును అభివృద్ధి చేసుకోవడానికి కూడా ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా నాయకులు, రైతులందరూ కూడా శ్రమించి అందరికీ కూడా సభ్యత్వం ఇప్పించినప్పుడు మన బ్యాంకు అభివృద్ధిలో పోతుంది. ఎవరు చైర్మన్ ఉన్నా మన ఎల్మకన్న సొసైటీ ఎల్లప్పుడూ లాభాల్లోనే ఉన్నది. ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్తున్నారు, మీ బ్యాంకు మంచి అభివృద్ధిలో లాభాలు అప్పుడు కూడా చెప్తుండే మీటింగ్ లో తాండూరు బ్యాంకు, ఎల్మకన్న సొసైటీ బ్యాంక్ చాలా మంచి అభివృద్ధి ఉన్నది, మీరు ఇప్పుడు కూడా చెప్తున్నారు. కాబట్టి ఆయన నాయకత్వంలో మనం అందరం కూడా మంచిగా పనిచేసి మన బ్యాంకును అభివృద్ధి పథంలో తీసుకుపోదాం. మన ఎమ్మెల్యే గారు చెప్తారు ఇప్పుడు అన్ని కూడా ఆయన చెప్పినప్పుడు మనం అందరం కూడా ఆయన చెప్పినవి మనం కూడా ఫుల్ఫిల్ చేసి ఆయనకు చేదోడు వాదోడుగా ఉంటూ మన మండలం నుంచి మనమందరం కూడా ఎమ్మెల్యే గారు మీకు మేము చేదోడుగా ఉంటాం, మీరు మా ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి కంకణం కట్టుకున్నారు కాబట్టి అన్నింటిలో మీరు అభివృద్ధి పథంలో నేను కూడా మొన్ననే ఎమ్మెల్యే గారికి అడిగినా, అన్నా మా ఏరియా ఒకటే ప్రాబ్లం ఉన్నది, రోడ్ల ప్రాబ్లం ఒకటి తప్పించి ఏం లేదంటే ఆ రోడ్ల దగ్గర నాకు వేదిక దొరకపోయినప్పుడు ఒక్క గంట సేపు మాట్లాడడం జరిగింది. మన ఎమ్మెల్యే గారితో ముఖ్యమంత్రి చాలా మంచి సమయం ఇచ్చిండు. ఎంతసేపు మాట్లాడితే కూడా ఆయన అన్ని విని సానుకూలంగా స్పందించి 100 కోట్ల రూపాయలు కూడా మన ప్రాంతానికి కేటాయించడం జరిగింది. మన అందరూ కూడా ముఖ్యమంత్రి గారి చేదోడు వాదోడుతో మన ఎమ్మెల్యే గారు తప్పకుండా మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. మనం కూడా ఆయన కోసం ఏం చెప్తే అది చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీ ఎంట రాని కూడా మీకోసం మేము ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నామని మీ అందరితో సవినయంగా మనవి చేసుకుంటున్నాం.
టీసీఎస్ ద్వారా ఈరోజు ఒక ఐటీఐని మనం స్థాపించబోతా ఉన్నాం. దాంట్లో ఐటీఐ మామూలు ఐటీఐ కాదా? ఈ రోజు మన పిల్లల మీద ఇంటర్మీడియట్ అయిన తర్వాత ఐటీఐలకు దాంట్లో పంపించండి. ఒక సంవత్సరం వాళ్ళు ఏదైతే ట్రైనింగ్ ఇస్తారో ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత నేరుగా వాళ్ళకు జాబు ఉద్యోగం వచ్చే బాధ్యత ఖచ్చితంగా నేను తీసుకుంటాను. మీరు ఐటీఐలకు పంపించాలి మీ పిల్లల్ని. ఆ విధంగా మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే చెప్తారో ఆ విధంగా చేస్తాం. కానీ మసిపూసి మారేడుకాయ చేయము, చేస్తామని చెప్పి కాదు. ఎవరెవరు వచ్చి ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. 30 సంవత్సరాలు 20 సంవత్సరాలు చేయలేదు. మనం గెలిచి 9 నెలలు అయింది వాస్తవం. 9 నెలల్లో 3-4 నెలలు మళ్ళీ ఎంపీ ఎలక్షన్స్ వరకు 6 నెలలు ఎలక్షన్ల కాలంలో పోయింది ఎంపీ ఎలక్షన్స్ వరకు. ఖచ్చితంగా ఈ మధ్యనే వికారాబాద్ తాండూరు రోడ్డు పెట్టినాం, కోట్పల్లి ప్రాజెక్ట్ స్టార్ట్ చేపిస్తా ఉన్నాం, జుండుపల్లి ప్రాజెక్ట్ స్టార్ట్ చేపిస్తా ఉన్నాం. ఎప్పుడో రాజశేఖర రెడ్డి గారి శిలాఫలకం వేసినటువంటి యాలాలో శివసాగర్ ప్రాజెక్టుని దాన్ని కూడా చేసే బాధ్యత నేనే తీసుకుంటున్నాను, ఖచ్చితంగా నేనే చేపిస్తున్నాను. ఈ రోజు రోడ్లన్నింటినీ కూడా ఈ రోజు తాండూరు వికారాబాద్ టెండర్ ప్రాసెస్ లో ఉన్నది 100 కోట్లు. మొన్న మీరు చూసిర్రు, అందరు మంత్రులను తీసుకొచ్చి ఈనాడు ఫౌండేషన్ చేపించడం జరిగింది. ఉత్తుత్తి ఫౌండేషన్ కాదు, గతంలో మీరు చూసిర్రు ఎలక్షన్ల ముందు అందరూ కూడా ఉత్తుత్తి ఫౌండేషన్ వేసారు. నోటిఫికేషన్ వేసే గంట ముందు కూడా అన్ని శిలాఫలకాలు వేసారు. ఒక్కటి కూడా శాంక్షన్ లేదు, ఒక్కటి కూడా ఫైనాన్షియల్ కాంట్రాక్ట్ లేదు, అధికారులు సస్పెండ్ అయ్యారు. ఆ పనులన్నింటినీ కూడా వందల వందల కోట్లతోని పంచాయతీ రాజ్ 100 కోట్లు ఏదైతే ఉన్నదో, ఉత్తుత్తి ఫౌండేషన్ ఏదైతే పెట్టిరో అవన్నీ కూడా మళ్ళీ టెక్నికల్ శాంక్షన్ తీసుకోవడం జరిగింది. అవన్నీ కూడా టెండర్ ప్రాసెస్ ఉన్నాయి. ఏదైనా పనిచేస్తే గతంలో నేను ఒక జెడ్పీటీసీ చేసిన, జెడ్పీటీసీ అంటే ఈ విధంగా చేయాలని చెప్పి నాకు వచ్చి ఈ రోజు వచ్చే వాళ్ళు చెప్తారు.
డిసిసిబి చైర్మన్ చేసిన మొన్నటి వరకు. ఈ రోజు యావత్ తెలంగాణలో ఉన్నటువంటి డిసిసిబిల తక్కువ కాలంలో 9 డిసిసిబిలో నెంబర్ 1 డిసిసిబిగా హైదరాబాద్ నగరాన్ని చేయడం జరిగింది. మళ్ళీ మీరందరూ కూడా నాకు ఒక అవకాశం ఇచ్చారు ఎమ్మెల్యేగా. ఎమ్మెల్యే అంటే ఏ విధంగా పనిచేస్తాడో మీకు ఒక 2 సంవత్సరాల్లో చేసి చేతల ద్వారా చూపిస్తా. మాటలు కాదు, నేను మాటలు కూడా చెప్పినోడిని కానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా రోడ్లను ఖచ్చితంగా ఫస్ట్ ప్రియారిటీగా పెట్టుకుందాం. అదే కాకుండా స్కూల్స్ కూడా ఒక మంచి నాణ్యమైనటువంటి స్కూల్స్ ఇస్తామని చెప్పినాం. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పినాం. ఎక్కడ కూడా మనకు ఇక్కడ యావత్ మనకు దౌలపూర్ దగ్గర ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ కట్టబోతా ఉన్నాం. ఈ రోజు స్కూలే కాదు, ఒక స్టాండర్డ్ గా వైద్యం పైన మంచి ప్రియారిటీ ఇద్దాం అనుకున్నాం. బసిరపాలో నేను చూసి ఎక్కడో గ్రామానికి పోతుంటే మైల్వారంలో వస్తే అక్కడ డాక్టర్స్ సరిగా లేకుంటుంది. ఉదయం 9 గంటలకు వచ్చి 2 గంటల డాక్టర్లు వెళ్ళిపోతా ఉంటారు. అలా ఈ విధంగా అయితే ఇబ్బంది అవుతుంది. మారుమూల మండలంలో ఒక మంచి వైద్యం ఇవ్వాలని చెప్పి అక్కడ వైద్య విధాన పరిషత్ ద్వారా 30 గతంలో చూసినప్పుడు ఒక జీవో తీసుకొచ్చి అక్కడ పడేసిండ్రు. దాంట్లో ఒక స్టాఫ్ లేదు, ఒక నర్సు లేదు, ఒక డాక్టర్ లేదు. ఆ విధంగా కాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర పోయి బషీరాబాద్ రూరల్ ఏరియాలో ఉంది, ఖచ్చితంగా అక్కడ 30 పడకల గవర్నమెంట్ హాస్పిటల్ కావాలా, వైద్య విధాన పరిషత్ నుంచి హాస్పిటల్ కావాలని చెప్పి ఒట్టి కాకుండా జీవో కాకుండా అక్కడ స్టాఫ్ ను కూడా దాదాపు 25 మందిని స్టాఫ్ నర్సు పంపించడం జరిగింది. 8 నుంచి 10 మంది వరకు డాక్టర్లను కూడా అక్కడ బషీరాబాద్ పంపించడం జరిగింది. 30 పడకల హాస్పిటల్ బిల్డింగ్ కూడా మొన్ననే టెండర్ ప్రాసెస్ చేయించాము, టెండర్ అయిపోయింది. అదో రేపు మాపు దాన్ని కూడా కన్స్ట్రక్షన్ చేపిస్తున్నాం. నేను చెప్పిన ఖచ్చితంగా వైద్యానికి ప్రియారిటీ ఇస్తామని చెప్పినా, ఎడ్యుకేషన్ కు ప్రియారిటీ ఇస్తామని చెప్పినా, ఇక్కడ ఉన్నటువంటి రోడ్లని అన్నింటి కూడా బాగా చేస్తామని చెప్పినాం. ఖచ్చితంగా దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టినాము, అది నడుస్తూ ఉన్నది. పంచాయత్ రాజ్లో దాదాపు 100 కోట్లకి ఇప్పుడు టెండర్లు అవుతా ఉన్నాయి. ఆర్ఎంపీలో 200 కోట్లకు టెండర్లు అవుతా ఉన్నాయి. ఇరిగేషన్ లో మనం చూస్తా ఉన్నాం, జుంటుపల్లి ప్రాజెక్టు కానివ్వండి, కోట్పల్లి ప్రాజెక్టు కానివ్వండి, ఇవన్నీ టెండర్ ప్రాసెస్ లో ఉన్నాయి. అప్పుడే ఇళ్ళ కానీ పనే కాదు, వచ్చి 9 నెలలు గత 30 సంవత్సరాలు చూసిండ్రు, ఓ నాయకుడు 20 సంవత్సరాలు చూసిండ్రు, 25 సంవత్సరాలు చూసిండ్రు, ఇంకో నాయకుడు 5 సంవత్సరాలు చూసిండ్రు. నాకు 2 సంవత్సరాల అవకాశం ఇవ్వండి, నేను ఏ విధంగా చేస్తున్నా ఆ రోజు నేను ఇక్కడనే మళ్ళీ నెక్స్ట్ జనరల్ బాడీకి వస్తా, ఆ రోజు ఇక్కడ నుంచి మాట్లాడతానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, వేరకు చాలా మంది మాట్లాడులకు ఇదే వేదిక ద్వారా నేను అదే సమాధానం చెప్తా ఉన్నాను. ఒకటే రోజు కాదు, ఖచ్చితంగా నేను ఎలక్షన్ ఏదైతే చెప్పున్నానో దానికి కంకణం కట్టుకున్నా ఆ విధంగా తాండూరుని తప్పకుండా అభివృద్ధి చేసి అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా.